Sir, Andhra Pradesh has achieved second highest.
వస్తాను, దానికే వస్తా, ప్రజెంటేషన్ చేస్తున్నా, దాన్ని మీరు ఒకసారి మాట్లాడచ్చు. చూపిస్తాను. మొట్టమొదటిసారిగా నేను మా ప్లానింగ్ డిపార్ట్మెంట్ని పీయూష్ని, మా మంత్రి గారు లేరు, పయ్యావుల కేశవ్, మా టీం అంతా ఉన్నారు. రండి. ఏమన్నా సింబాలిక్గా ఏమన్నా ఇచ్చారా స్వీట్స్ ఏమైనా? ఏమన్నా ఒక ఏం తెలియదా? ఆ స్వీట్ ఎక్కువ తినకూడదు కానీ కనీసం అప్రిసియేషన్ ఉండాలి కదా. చూడ, ఒక చిన్న ఇది తీసుకురండి, బుకే తీసుకురండి. బుకే కాదు, అరకు కాఫీ ఇవ్వండి. బోత్ పర్పసెస్ నాకు సర్వ్ అవుతాయి. This is the team. ఇటీవల కాలంలో ఈ టీంని మానిటర్ చేయడం కోసం నేను వస్తానని మీ అందరికీ ఒక ఐడియా ఉంది. ఎప్పుడు నేను వచ్చినా కూడా సంపద సృష్టిస్తే, ముందు సంపద సృష్టించాలంటే అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయాలి అంటే దానికి ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలి, ట్రాక్లో పెట్టాలి. ఎందుకు ఇవన్నీ కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. They are all well learn. కానీ నేను చేసిన పని మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, GSDP అంటే ఎట్లుంటుందో మీరంతా వర్కౌట్ చేసి నాకు ప్రజెంటేషన్ చేయమన్నాను. డిపార్ట్మెంట్ దానిపైన హోంవర్క్ చేశారు. అగ్రికల్చర్ అలైడ్, ఇండస్ట్రీ అలైడ్, అదే మరి సర్వీసెస్ సెక్టర్ అందరూ కూడా దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేయడం కోసం చెప్పాను. అవన్నీ కూడా ప్రజెంట్ చేశారు. విజన్ డాక్యుమెంట్ కూడా తయారు చేశాం 2047కి. ఎవ్రీ ఇయర్ కూడా పిక్చర్ తయారు చేశారు. నేను చూపిస్తాను మీకు. అది ఏది చూపించడమే కాకుండా రెగ్యులర్గా అప్డేట్ చేశారు. 3 నెలలకు ఒకసారి అనలిటిక్స్ తయారు చేశారు. అవి పబ్లిసైజ్ చేసి అలర్ట్ చేస్తూ వచ్చారు. మేము వచ్చింది జూన్లో వచ్చాం. జూన్లో వచ్చిన తర్వాత మళ్ళీ మార్చికంతా ఇది ఫైనలైజ్ అయ్యింది. కానీ ఈ మార్చి లోపల వీళ్ళు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చూపించారు. వీళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్న. వీళ్ళే కాదు, అన్ని డిపార్ట్మెంట్లు పనిచేశాయి. టీము కోఆర్డినేట్ చేశారు కాబట్టి వాళ్ళు అభినందిస్తున్నా. రేపు ఇదే మరి హెల్త్ ఇండికేటర్స్ ఉంటాయి, అదే మరిగా లా అండ్ ఆర్డర్ ఇండికేటర్స్ ఉంటాయి, అదే మరి రెవెన్యూలో సర్వీసెస్ ఉంటాయి, ఎడ్యుకేషన్లో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ పెట్టి every department key performance indicators పెట్టి ప్రజల సాటిస్ఫాక్షన్ కూడా మానిటర్ చేసి మెరుగైన సేవలు అందించాలనేది మా ఆలోచన. దానికోసం వాళ్ళని అభినందిస్తున్నా. నేను మిగిలిన డేట్ చూపిస్తాను. అందుకే వాళ్ళందరికీ కాఫీ, ఎందుకంటే నా favourite coffee Araku coffee, organic coffee.
It is very good stimulation also.
Planning department is totally revived, sir. Last 5 years అంటే
Yeah, ఇంతవరకు ప్లానింగ్ లేదు ఇప్పుడు.
Yes, sir. No problem, sir.
Thank you బా, thank you.
Thank you, sir. Thank you.
రండి, ఇంకా ఇంకొకరికి తీసుకురండి, తీసుకురా ఇంకో. ఇది వేస్ట్ కాదు, ఉపయోగపడుతుంది.
Sir, ఇది గోదావరి sir, deputy director is
రండి, ఇంకొకటి రమణ, ఇంకొకటి తీసుకురండి. మళ్ళీ అక్కడ ఇవ్వండి. ఎట్లంటే అందరూ రండి, నిలబడుకుందరు. Thank you. ఎట్లంటే అందరూ రండి. ఈ పక్క పక్క రండి, మీరు కూడా అక్కడ. Thank you, thank you. Very nice, very nice, excellent.
Thank you, sir. Single photo. Thank you, sir.
Thank you మా, thank you.